హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఓ పెద్ద ఆయన చేను కాపల కోసం వచ్చారంట. ఒక రెండు ముక్కలు మాట్లాడేసి వెళ్దామా మరి?
మరి ఇంకా రేపు గంధమాస వెళ్ళిన దాకా కానీ మాకు పని అవ్వదమ్మా.
ధాన్యం కోసమా?
ధాన్యం కోసం
అప్పటి వరకు మీరు రోజు ఇలాగే పడుకోవాలా?
మరి
ఆ, అడవి పందులు గట్ట వస్తాయా మరి ఇక్కడికి?
వస్తే కానీ కానీ రావమ్మా,
ఆ, అంటే పంట గట్ట తీస్తారు కాబట్టి రావేమో.
ఇంకా రావమ్మా.
ఆహా. మరి పొద్దుటి వరకు ఇక్కడ ఈ చీకట్లో అలా ఒంటరిగా పడుకుంటారా?
ఇక్కడ మా కొడుకులు ఉన్నారమ్మా, వచ్చేస్తారమ్మా.
వస్తారా వాళ్ళు ఇప్పుడు కాపలకి?
కాదు
ఆహా. చీకటి మరి జాగ్రత్త. మరి మంచినీళ్ళు గట్ట తెచ్చుకున్నారా?
తెచ్చిన
ఆహా. భోజనం అయిపోయిందా?
భోజనం అయిపోయినాం. సరేమ్మా,
ఉమ్. సరేనా మరి, గుడ్ నైట్, బాయ్.
బాయ్.
<laughs> ఈ ధాన్యం కోసం కాపలా.
ఇక్కడ మన అలాగమ్మా
ఉమ్.
చూడు.